మహాభారతం - 75: అలంబాసురుడి వీర విహారం. సైంధవుడి మరణ సమయంలో జరిగిన సంఘటనను గురించి కౌరవులు ఆలోచన చేస్తారు. అసలు ఆ సమయంలో ఏం జరిగి ఉంటుందనే అయోమయంలో నుంచి బయటికి వస్తారు. కృష్ణుడు మాయ చేయడం వల్లనే అలా జరిగిందనే ఒక నిర్ధారణకి వస్తారు. అర్జునుడిని కాపాడటం కోసం, సైంధవుడిని సంహరించడం కోసం కృష్ణుడే అలా చేశాడని భావిస్తారు. ఇక తాము మరింత శక్తివంతంగా పోరాడే సమయం ఆసన్నమైందని అంటాడు దుర్యోధనుడు. అందుకోసం ఏం చేయాలనే విషయంపై చర్చిస్తారు. ఈ సమయంలో రాక్షసుల సహాయం తీసుకోవడం అవసరమని అతనికి శకుని సలహా ఇస్తాడు. అలంబాసురుడిని రంగంలోకి దింపడం వలన పాండవ సేనలను చెల్లాచెదురు చేయవచ్చని చెబుతాడు. పాండవుల సైన్యాన్ని సాధ్యమైనంతవరకు తగ్గించాలంటే ముందుగా తాము ఈ పథకాన్ని ఆచరణలో పెట్టవలసిందేనని అంటాడు. శకుని చేసిన సూచన నచ్చడంతో అలాగే చేయడానికి దుర్యోధనుడు అంగీకరిస్తాడు. అనుకున్నదే తడవుగా అలంబాసురుడిని రప్పిస్తాడు. రాక్షస మాయతో పాండవ సేనల అంతుచూడమని ఆదేశిస్తాడు. అలంబాసురుడు రాగానే అతని తండ్రి మరణానికి భీముడు కారకుడనే విషయాన్ని చెబుతాడు దుర్యోధనుడు. ఆ మాట వినగానే అలంబాసురుడు మరింత ఆగ్రహావేశాలకు లోనవుతాడు. ముందుగా భీముడి అంతు చూడాలని నిర్ణయించుకుంటాడు. భయంకరమైన ఆకారంతో గర్జిస్తూ పాండవ సమూహాలపై అలంబాసురుడు విరుచుకుపడతాడు. దొరికిన వారిని దొరికినట్టుగా హతమారుస్తుంటాడు. రాక్షసమాయతో అందరినీ ముప్పతిప్పలు పెడుతుంటాడు. అలంబాసురుడి దూకుడు చూసిన కౌరవులు ఆనందంతో పొంగిపోతుంటారు. కౌరవులు హఠాత్తుగా తమ పథకాన్ని మార్చుకుని రాక్షసుడిని రంగంలోకి దింపడంతో పాండవులు ఆలోచనలో పడతారు. అలంబాసురుడిని కౌరవులు రంగంలోకి దింపింది భీముడిని దృష్టిలో పెట్టుకునే విషయం కృష్ణుడికి బోధపడుతుంది. దాంతో ఇక ఆలస్యం చేయడం ఎంతమాత్రం మంచిది కాదని ఆయన భావిస్తాడు. అలంబాసురుడి ఆట కట్టించాలంటే ఘటోత్కచుడిని పిలిపించడమే మంచిదని అనుకుంటాడు. అదే మాట భీముడితో చెబుతాడు. అదే సరైన ఆలోచన అనిపించడంతో ఘటోత్కచుడిని తలచుకుంటాడు భీముడు.